ముందుగా మీ ఛానల్ వారికి, వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. నా పేరు మందా వెంకట్రావు, మాది vinukonda. అయితే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క హత్య అనేటువంటిది మేము ఎందుకు అంటా ఉన్నామంటే, ఇక్కడ ఉన్నటువంటి పది రోజుల్లో ఈ వీడియో విజువల్స్ కానివ్వండి, టీ మరి ఫుటేజెస్ కానివ్వండి, వీటన్నిటిని కూడా మనం చూస్తూ ఉంటే అన్నీ కూడా అస్తవ్యస్తంగా కనపడతా ఉన్నాయి. ఒకరోజు వచ్చింది, మరొక రోజు రావటం లేదు. పోలీసు వారిని కూడా తప్పుదోవ పట్టించేటువంటి టెక్నాలజీ కలిగినటువంటి వాళ్ళు ఈ రోజున మరి క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద, సంఘాల మీద, చర్చీల మీద దాడులు చేయటం ఇలాంటిది పరిపాటిగా మారుతూ ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా తీసివేయాలి. ఎందుకంటే భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు కష్టపడి రాశాడు, రాజ్యాంగాన్ని రాశాడు. ప్రతి ఒక్కరూ కూడా మత మత హక్కు, మాట్లాడే హక్కు, జీవించే హక్కు, ఈ హక్కులన్నీ పొందుపరిచినటువంటి సంఘటన మనందరికీ తెలుసు. కాబట్టి ఎవరి ఎవరి మతానికి సంబంధించి, ఎవరి కులాలకు సంబంధించి అవన్నీ కూడా చట్టాలు పరిధిలో ఉంటా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా ఒకరు క్యాప్చర్ చేస్తూ ఉన్నారు. వారి వాళ్ళు ఈ క్రైస్తవుల మీద ఎందుకు ఈ విధమైనటువంటి దాడి, ఇప్పుడు ముఖ్యంగా ప్రవీణ్ పగడాల గారిని టార్గెట్ చేశారు. టార్గెట్ చేస్తూ ఎందుకంటే ఆయన ఎందుకంటే టార్గెట్ చేసింది, ఆయన మరి బైబిల్లో ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాల్లో అంశాలను క్షుణ్ణంగా చెప్పడం, అసలు నిజమైనటువంటి పరిస్థితి ఏమిటి, నిజం తెలుసుకోండి, మానవుడి యొక్క విధానం ఏమిటి, ఈ మతాలు కులాలు పక్కన పెట్టండి, అవి మనం సృష్టించుకున్నవి, మనిషిని మనిషిగా బతికించేటువంటి సందర్భం కావాలి అనేటువంటి ఆయన ఉద్దేశం కలిగి ఆయన బోధలు జీర్ణించుకోలేనటువంటి వ్యక్తులు, అది ఎవరైనా కావచ్చు, జీర్ణించుకోలేనటువంటి వ్యక్తులు వాళ్ళు ఈయన్ని ప్రతిఘటిస్తూ ఈయన్ని దాడి చేసి ఒక వ్యక్తిని నిజంగా హత్య చేస్తే మరొకరు ముందుకు రారు అనేటువంటి విషయంలో హతసాక్ష్యం చేసినటువంటి సందర్భం మేము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే యేసుక్రీస్తు వారు కూడా శిష్యులందరూ కూడా హతసాక్షులై మరి రాళ్లతో చంపబడిన తర్వాత కూడా మరి సువార్త ఎంతగా మరి వచ్చిందో మీ అందరికీ తెలుసు. అందుకని యేసుక్రీస్తు వారు బోధించినటువంటి బోధల్లో ఎవరికైనా ఇబ్బంది ఉందా? ఎవరినైనా దోచుకోమని కానీ, ఇబ్బంది పెట్టమని కానీ, హింస చేయమని కానీ, నరహత్య చేయమని కానీ, ఎవరిదైనా దోసుకోమని కానీ ఏమైనా బైబిల్ బోధిస్తూ ఉందా? యేసుక్రీస్తు బోధిస్తూ ఉన్నాడా? మీరు గమనించండి. ఏ చర్చి కన్నా వెళ్ళండి, అది ఏ డినామినేషన్ అయినా కానివ్వండి, వెళ్ళండి, అక్కడ మంచి మాటలే. మనం మారాలి, తాగుబోతు నుంచి, వ్యభిచారం నుంచి, దొంగతనం నుంచి మారాలనే ఆ కోణం తప్ప ఇంకేమన్నా కనపడతా ఉందా? అది మీకు ఎట్లా చెడైపోయింది, ఎందుకు ఇంత ఘాతుకానికి ఒడిగట్టారు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి ప్రభుత్వాన్ని మీద మాకు పూర్తి విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఈ నేరానికి పాల్పడ్డటువంటి ఎవరైనా సరే, ఎంతటి వారైనా, ఎంతటి అండదండలు ఉన్న వాళ్ళైనా వాళ్ళందరినీ కూడా శిక్షించి చట్టం తన పని తను చేస్తుంది అనేటువంటి ఒక విశ్వాసాన్ని క్రైస్తవుల పట్ల కల్పించాలని మేము ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం.